అబ్బబ్బబ్బబ్బా, చూస్తున్నారుగా చికెన్ దమ్ బిర్యానీ. దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈరోజు బయట క్లైమేట్ అయితే చాలా అందంగా ఉందండి. చాలా చల్లగా రైన్ అయితే పడిపోతుంది ఇక్కడ. ఇక ఇలాంటి చల్లటి క్లైమేట్లో వేడి వేడిగా చికెన్ దమ్ బిర్యానీ చేసుకొని తింటే భలే ఉంటది కదా. అందుకనే నేనైతే వెంటనే క్లైమేట్ చూడగానే లోపలికి వచ్చి చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసేద్దామని రెడీ అయిపోయా. మనం దేశాలు దాటొచ్చినా కూడా చికెన్ బిర్యానీకి ఉండే క్రేజ్ అలాంటిదనమాట. మనం చేసుకొని తినాల్సిందే. ఒక్కోసారి అయితే చికెన్ బిర్యానీ లేకపోతే నేను ఉండలేనేమో అన్నంత ఫీలింగ్ వస్తుంది. అంతేలేండి, చికెన్ బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేను లోపలికొచ్చి చికెన్ బిర్యానీ అనగానే మా బుడ్డదైతే లేచి ఎంత త్వరగా అవుతుందో చూసింది. ఇక నేనైతే అనుకున్నదే తడవుగా చికెన్ అంతా మ్యారినేట్ చేసేసి ఒక టూ అవర్స్ అయితే రెస్ట్ ఇచ్చేసాను. ఈ గ్యాప్లో ఈ చల్ల క్లైమేట్ని ఎంజాయ్ చేద్దామని ఒక రౌండ్ వాకింగ్ అయితే వెళ్ళొచ్చాను. ఇక రాగానే బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ చూడండి, రైస్ ఉడికిపోయింది మనకి. దానినైతే నేను మ్యారినేట్ చేసిన చికెన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇక దానిపైన అయితే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, దాంతో పాటుగా కొద్దిగా నెయ్యి వేసుకొని దీన్నైతే జెంటిల్గా కుక్ చేసేద్దామని మూత అయితే పెట్టేశాను. అది కుక్ అయ్యే గ్యాప్లోనే తినేసే అంత ఆత్రంగా అయితే అనిపించింది నాకు. కానీ అలా మ్యారినేట్ చేసిన పచ్చి చికెన్ చూసేసరికి వద్దులే కుక్ అయ్యే వరకు ఆగచ్చని అయితే ఆగిపోయాను. ఇక ఇక్కడ చూడండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దాన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంట్లో వండే వాళ్ళు ఉంటే తినే వాళ్ళకి పండగే అనమాట. ఇక బిర్యానీ అవ్వడమే ఆలస్యం, అర్జెంటుగా ప్లేట్లో వేసుకొని మా హస్బెండ్ అయితే ఇక్కడ చూడండి ఎలా లాగించేస్తున్నారో. ఏంటి మీకు కూడా బిర్యానీ చూస్తే నోరు ఊరిపోతుంది కదా. బిర్యానీని చూస్తూ ఉండిపోకుండా మా ఛానల్ని కూడా కాస్త సబ్స్క్రైబ్ చేసేసుకోండి.